హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే మేము ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని శ్రీ గోదాదేవి సమేత రంగనాయక స్వామి ఆలయంకైతే వచ్చాము. ముందుగా మనము ఇక్కడి నుంచి అయితే ఈ గోపురాన్ని చూస్తున్నట్లయితే ఇది చాలా పెద్దగా ఉంటుందండి గోపురం అయితే. మన తెలంగాణలో ఇట్లాంటి పెద్ద పెద్ద గోపురాలు ఉన్న గుడులు అయితే చాలా తక్కువనే చెప్పుకోవాలి. ఈ ఆలయం అయితే చాలా ప్రసిద్ధి చెందినది, అతి పురాతనమైనది కూడాను. అలాగే ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి అతి ప్రాచీన ఆలయం అని అయితే మనం చెప్పుకోవచ్చు. మేమైతే వైకుంఠ ఏకాదశి మరుసటి రోజున వచ్చాము. అందుకని ఇక్కడ చేసిన ఈ ముగ్గులు ఇంకా అలంకరణలు అయితే అలాగే ఉన్నాయి. ఇంకా ఈరోజు ఈ స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. ఇక్కడ చూడండి, ఈ మనం చూస్తుంటే గోపురం అయితే బాగుంది. అలాగే మనకు దేవాలయం ముందు ప్రాంగణంలో అమ్మవారి రూపం అయితే మనకి ఇలా కనిపిస్తుంది. ఇక ఇక్కడ మనం ఈ గుడి తలుపులు చూస్తే కూడా చాలా పెద్దగా ఉన్నాయి, గమనించండి. ఈ ఆలయ ద్వారం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా అలాగే ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇక్కడ గుడి ముందు భాగంలో ఇలా అమ్మవారికి సంబంధించిన ఫోటోలు, అలాగే అమ్మవారికి అతి ఇష్టంగా చెప్పబడే మట్టి గాజులు. ఇక్కడ ఎవరైనా అమ్మవారికి అయితే మట్టి గాజులు ఖచ్చితంగా సమర్పిస్తారు. ఎందుకంటే అమ్మవారికి మట్టి గాజులు అంటే చాలా ఇష్టం అంట, అందు గురించి. ఇంకా ఇక్కడ మనకు పూజకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా దొరుకుతుంది. ఇంకా ఇక్కడ చాలామంది అయితే ఒడిబియ్యం పోస్తామని మొక్కుకుంటారు. దానికి సంబంధించిన పూజా సామాగ్రి కూడా ఇక్కడే మనకు దొరుకుతుంది. ఇక మేమైతే ఉత్తర ద్వారం గుండానే ఈ ఆలయంలోకి అయితే ప్రవేశించాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ముందుగా కనిపిస్తున్నది ముఖ్య ద్వారము. అక్కడి నుంచి రావాల్సింది మనము ఇటు నుంచి వచ్చాము. ఇలా మనం ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడానికని వెళ్ళాలి. ఇక్కడ గుడి ప్రాంగణంలో అయితే గుడి చుట్టూ మొత్తం చూస్తూ ఉంటే గనక ఈ గోడల మొత్తము అంతా చెక్కడాలైతే ఉంటాయి. ఇలాంటి శిల్పాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ అప్పటి చాలా పురాతనమైన చెక్కడాలే. ఇట్లాంటి శిల్పాలు అయితే మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కనిపించేవి కూడా చాలా అరుదుగా అనే చెప్పాలి. ఎక్కడా ఇలాంటివి అయితే కనిపించవు మనకు. ఇవన్నీ చూసుకుని మనము ఇక్కడ ముఖ్యమైనవి అని తెలుస్తుంది మనకైతే. ఇక ఇక్కడ మనం ముందుగా స్వామివారిని దర్శించుకోవడానికి ఇలా మెట్ల మార్గం నుండి లోపలికి వెళ్తూ ఉంటే స్వామివారి ఎదురుగానే మనకు గరత్మంతుడైతే ఉంటాడు. ముందుగా మనము ఈ గరత్మంతుల స్వామివారికి ఒక నమస్కారం అయితే తెలుపుకుంటూ లోపలికైతే వెళ్దామండి. ఇలా ఎప్పుడు పునర్దర్శనం కల్పించు స్వామి అని అయితే నేను వేడుకుంటాను. ఇలా చూసుకుంటే ఇక్కడి నుండి మనం లోపలికైతే వెళ్ళాలి.
ఈ అందమైన పూల అలంకరణ అంతా అలాగే ఉన్నందుకు కూడా నాకు చూడడానికైతే మనందరికీ కూడా చాలా బాగా అనిపిస్తుందండి ఇలా చూస్తే కనుక. ఇలా మనం లోపలికి ప్రవేశించగానే అందమైన అలంకరణలతో పాటు గుడి కూడా ఎలా ఉంది అన్నది చూడండి. మొత్తం రాతి కట్టడమే. ఇలాంటి పురాతనమైనవి అలాగే ఇంత అందమైనవి అతి ప్రాచీనమైనవి రాతి కట్టడాలు అయితే నాకు చాలా ఇష్టం. ఇక్కడ కూడా చూడండి, భక్తులైతే ఎవరో ఏదైనా మొక్కుకుంటే ఇలా ఒడిబియ్యం పోస్తుంటారు కదా, దానికోసమని ఇలా అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇక మనం ఎప్పుడైనా ఇలాంటి రాతి కట్టడాలను అయితే దర్శిస్తూ ఉండాలి. పాత ఆలయాలు ఎక్కడున్నవి అన్నవి కనుక్కొని అయితే మనకు వీలైనప్పుడు ఏదైనా ఒక గుడికి వెళ్ళి అలా దర్శించుకుంటూ ఉండాలి. ఇక నేను ఏ గుడికి వెళ్ళినా కూడా ఇలా అన్నీ పట్టుకొని అయితే చూస్తాను. దాంట్లోనే నాకు సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ నిజంగా దేవుళ్ళు తిరిగిన ప్రదేశం కాబట్టి నాకైతే అలా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మేము అర్చన అయితే చేయించుకుంటూ ఉన్నాము. ఈ ఆలయం విశేషాలు గనక చూసుకున్నట్టయితే ఇక్కడ చింత చెట్లతో అలాగే గరుడ పక్షులతో ఉండేదంట. ఇక్కడ ఈ ఆలయం కూడా గోదాదేవి ఇష్టపడి కట్టించుకున్నారు అని అంటారు. అమ్మవారైతే ఇక్కడ స్వయంగా తిరిగారని కూడా చెబుతూ ఉంటారు. ఈ అమ్మవారికి ఆండాలమ్మవారని కూడా పేరుందండి. చిన్నప్పటి నుంచి రంగనాథ స్వామిని పూజించి ఆ స్వామినే వివాహమాడి అలాగే ఇక్కడే గోదాదేవి సమేత రంగనాయక స్వామిగా కలిసి స్వయంభూగా వెలిసారు అని చాలామంది పెద్దవాళ్ళు, పండితులు అందరూ అయితే చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి రోజైతే చాలా వైభవంగా రథయాత్ర అయితే జరుగుతుంది. ఆ రోజు కూడా అమ్మవారికి కళ్యాణం జ స్వామివార్లకు కళ్యాణం జరుగుతుంది. వేలాది మంది భక్తులైతే ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఇంకా వేరే భక్తులైతే ఎవరో బియ్యం అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు కదా. ఈ రోజైతే నాకు కూడా ఇలా అదృష్టం బాగా నాకు లభించింది అని అనుకుంటున్నాను, అమ్మవారికి బియ్యం పోయడము. ఇక రథయాత్ర వేడుకైతే చాలా కన్నుల పండుగగా ఉంటుంది. అదైతే మనం వర్ణించను కూడా లేము. ఇంకా ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామి అమ్మవార్లకు చాలా ప్రత్యేకమైన పూజలు అయితే జరిపిస్తూ ఉంటారు. ఇలా మనం దర్శనం చేసుకొని మెట్లు దిగి కిందికి రాగానే ఇక్కడ చూడండి, గో ధ్వజస్తంభం వద్ద స్వామి అమ్మవార్ల పాదాలైతే ఉంటాయి. నేను ముందుగానే నమస్కారం పెట్టి వెళ్ళాను, అయినా కూడా మరొకసారి చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా గుడి ముందు రాగానే ముందు సైడ్ రైట్ సైడ్ అయితే గోదాదేవి అమ్మవారు స్వయంగా ఇలా అమ్మవారే నించున్నారా అన్నట్టుగా అయితే చాలా బాగుంది అమ్మవారి రూపం ఇక్కడ. ఇలా మనం గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటే ఎంత పెద్దగా ఉంది, ఎంత విశాలంగా ఉంది అన్నది మనం చూస్తుంటే ఇలా అర్థమైపోతుందండి. ఇలా కుడి సైడున కూడా గర్భగుడిలోకి ప్రవేశం అయితే ఉంది. ఎవరైనా ఈ గుడి గురించి తెలియని వారు ఉంటే మాత్రం తప్పకుండా ఈ గుడిని ఒకసారి దర్శించండి. అతి మహిమాన్వితమైనదనే చెప్పాలి.
ఇలా మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటే గుడి పక్కన భాగంలో ఎడమ సైడ్కి ఇదైతే అద్దాల గది అండి, అంటే గుడి లాంటిది. ఇక్కడైతే అన్నీ ఇలా చెక్కడాలు, అలాగే ఇప్పుడు గోదాదేవి కళ్యాణం ఉంది కదా భోగి రోజు, దానికని మొత్తం ఇలా ప్రిపేర్ చేస్తున్నారు. మళ్ళీ కొత్తగా పెయింటింగ్స్ వేయడము, అలంకరణలు చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఈ గుడి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి స్వామివారు రూపం ఎలా ఉందో. భోగి రోజున కళ్యాణం జరుగుతుంది కదా, ఆ కళ్యాణం గురించని ఎంతోమంది భక్తులైతే చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు కూడా మొక్కుకుంటారు. వివాహం ఇక్కడ మొక్కుకుంటే వివాహం కూడా జరుగుతుంది అని. ఇలా మనం ఈ గది దాటి రాగానే ఇలా ఎడమ వైపున మనం వెళ్తే ఏదైనా మొక్కుకొని ఇలా ముడుపులు కడతారు కదా, అవి నెరవేరినాక మళ్ళీ వచ్చి ఇవన్నీ ఏది వాళ్ళది ఒకటి విప్పుకో విప్పేసి స్వామివారికి అయితే మొక్కు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడైతే ఇది చాలా నమ్ముతారు, తప్పకుండా కోరికలు నెరవేరుతాయని. ఇక ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ మనమైతే గుడి ముందు సైడుకి వచ్చేసాము, మెట్ల మార్గం దగ్గరికి. ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైంది కదా ఈ వాతావరణము, అలాగే ఎంత పెద్దగా ఉంది ఈ ఆలయ ఆవరణ కూడా చాలా పెద్దగా ఉందని అర్థమైంది కదా. ఇక్కడ మనం బయటకు వస్తే ఇక గుడి దాటినాక రైట్ సైడ్కి అయితే వేణుగోపాల స్వామి గుడి ఉంటుంది. ఇది కూడా చూడడానికైతే అసలు రెండు కన్నులు సరిపోవు, అంత బాగా ఉంటుంది. ఇదంతా పల్లెటూరి వాతావరణంలో ఉంటుంది కదా, అందుకని చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇక్కడ చాలా గుడి ముందటైతే రెండు శంఖ చక్రాలు ఇలా చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. గుడి గోపురం కూడా చూడండి చాలా అందంగా ఉంది. ఇలా మనం ఇప్పుడు గుడిలోకి ప్రవేశిస్తూ ఉంటే ఎదురుగానే ధ్వజస్తంభం, అలాగే ఇందులో వేణుగోపాల స్వామి అంటే శ్రీకృష్ణుడు అన్నట్టు ఈ స్వామిని అయితే మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయాలే, రెండు పక్కపక్కనే ఉంటాయి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా అక్కడి వాళ్ళని అడిగితే కూడా చెబుతారు, తప్పకుండా దర్శించుకోండి. అలాగే ఈ గుడి పక్కనే ఇలా చాలా పెద్ద లోగిలి ఉంది. ఇక్కడైతే ఎవరైనా కళ్యాణం జరిపించుకోవాలన్నా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేయాలనుకున్నా ఇక్కడైతే చేసుకోవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఈ ఆలయ ఆవరణ అంతా కూడా. ఈ గోదాదేవి సమేత రంగనాయక స్వామి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. ఇలా అలాగే ఈ పం పచ్చటి పంట పొలాల మధ్యలో ఈ సూర్యుడు అస్తమయం చూడండి.